Hi friends, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో వచ్చేసి ఏంటంటే అదేనండి, ఇంకా మా తమ్ముడు పెళ్ళి అయితే కుదిరింది ఫ్రెండ్స్.
దీంట్లో ఏం కాలేదు కదరా వీడు.
మా తమ్ముడు పెళ్ళి కుదిరితే ఇంకా వచ్చేసి అదేనండి, మా తమ్ముడు పెళ్ళికి అయితే పత్రికలు అయితే కొట్టించినారు.
వచ్చాయిలే నాకు. గిన్నెలు ఏమవ్వాలా
ఇంకా పత్రికలకు వచ్చేసి పసుపు కుంకుమ పూయాలంటండి, రండి చూపిస్తాం. అదేనండి మా పల్లెటూరు పద్ధతులు అయితే ఇలా చేసుకుంటారు. పసుపు కుంకుమ పూసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటింటికి ఇచ్చి ఆమె పెళ్ళికి అయితే పెళ్లి పెద్దల్ని చిన్నల్ని అందరిని అయితే పిలుస్తారు ఫ్రెండ్స్.
మా అన్ని కలుపుకొని రామా.
చూడండి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కనిపించేది ఎవరేం కాదండి, మా చిన్నాయన.
ఒక్కరంత తప్పలేదే కదా.
మళ్ళీ
ఏమా
అక్కడ చూడు, హాయ్ అని చెప్పు,
పెట్టాలే దీని లోపల.
లోపల పెట్టాలా?
హాయ్ అని చెప్పు చిన్నాయన, హాయ్ అని చెప్పు.
హాయ్. అబ్బో, నా బిడ్డ చెప్పినప్పుడు నువ్వు చెప్పుకుంటే ఎట్టరా?
చూడండి ఇక్కడ కారాసేది మా చిన్నాయనండి.
నిన్ననే నా మోజు తీరలే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉండేది పెళ్లి కొడుకు అండి.
ఎట్ట పెట్టాలి పెడతారా?
అదో కాబోయే పెళ్లి కొడుకు, పెళ్లి పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ మా తమ్ముడు.
హాయ్ చెప్పు. హాయ్.
ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు భార్య అండి, అంటే పెద్దోని భార్య. ఆడొచ్చేసి లాస్ట్ వాడు, వాడికే ఇప్పుడు పెళ్లి జరిగేది. చూడండి పెళ్లి పత్రికలు ఎలా ఉన్నాయో,
దీనిలో పెట్టలేము.
బాగున్నాయా సజ్జని?
దానివల్ల
మరసాలేదు.
రే పత్రికలు బాగున్నాయా?
బాగున్నాయి పత్రికలు చిన్నమ్మ. చూడండి మా చిన్నమ్మ పత్రికలు బాగున్నాయో లేదని అడుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో మీరు కూడా చూసి చెప్పండి ఫ్రెండ్స్, పత్రికలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్లు అయితే పెట్టండి.
నీకాడ పేర్ల మనిషి కదా నేను. ఇదే ఇది
పల్లెటూరి పద్ధతులు అయితే ఇలా అయితే చేసుకుంటారండి. చదువుమే.
రాయలేదా?
చూడండి ఫ్రెండ్స్ పెళ్లి పత్రిక చూడండి ఎలా ఉందో.
రాయలేదులే. ఒరే చెప్పలేదు నువ్వు గౌతమ్ అని పేరు ఏమని?
చెప్పిన ఆడకొడుకు ఇంకా పిండి గుద్దినట్లు ఆడికి
ఊరి నీ దుర్మార్గుడా,
పెళ్లి
ఎట్టెట్టు నువ్వు పెట్టుకో స్వామి ముందు.
చిన్నమ్మ
అట్నే పెట్టి వారదాం మంచిగా.
చూడండి, అదిగోండి పసుపు కుంకుమ అయితే ఇంకా మా చిన్నమ్మ అయితే తెచ్చిందండి. ఇప్పుడు పసుపు కుంకుమ అనేది పెద్దవాళ్ళ తరపు నుంచి మనమైతే అద్దాలండి. అద్దో పోస్తుంది
ఇది దీనిలో కూడా అన్నామనే దాంట్లోకి అవసరం లేదా?
చూడండి ఫ్రెండ్స్, పసుపు కుంకుమ అయితే వేసి అలా పెట్టాలండి.
ఏమరబ్బా
ముందు పసుపు పూసి నెక్స్ట్ వచ్చేసి కుంకుమ పెట్టాలా నాలుగు పక్కల.
మా ఈ ఈ ఎట్టే
మా పల్లెటూరు పద్ధతులు అయితే అలా చేస్తారు ఫ్రెండ్స్.
ఏ పాటకు మడిస్తావని ఇట్నే మరి ఎట్ట?
లోపల పాట బాగాలేదు, ఇట్లా మడతాలి ఇట్లా.
అవి మీ పసు పెట్టి చుట్టూ నువ్వు లోపల పెట్టు,
ఓకేనయ్యా.
అటు జరుపు పసుపు గిన్నె చాలా దూరం వేసింది మనకి.
సెంటర్లో పెట్టుకో.
దీంట్లో మడసాలేమో లేమో ఇట్లా ఇటు పెట్టి
అట్లా మడతాల.
అట్నే మరుసుగా ముందు దీన్ని మరుసుకో,
దీన్ని మరుసుకోవాలి.
మీ చెల్లి కొన్ని పెట్టుకోమా.
కరెక్ట్.
ముందు దాన్ని మర్చుకో. అటు మరుసు, అట్ట మరుసు, సెంటర్ మరుసు.
నచ్చలే.
ఇదో చూడండి
ఇవన్నీ ఒక పక్కకు సైడ్.
ఇల్లు పోయినరా?
ఎవరు
ఇల్లు ఇల్లు
ఎవరు
ఇక్కడ
మీ వాళ్ళు
ఎట్ట పోతారు మా వాళ్ళు?
వస్తుంది కదా, ఇది పెళ్లి పత్రిక, కానీ దీంట్లో లోపల వచ్చేసి ఇలా పెట్టాలండి.
నువ్వు పత్రిక ఎట్టుకోతురా?
అదే కదా మామ.
ఎలా పెట్టాల్సింది నేను ఇది ఎలా పెట్టాలన్నా?
దాని సెంటర్కి.
మరుసు, అటు అటు మరుసు, సెంటర్కి మరుసు.
ఇందరి దాంట్లో పెట్టు, దీంట్లో పెట్టు.
పడుతున్నావు.
ఇంకా
అబ్బా ఏమో.
ఏ అది జంప్ వచ్చిందా ఇది కవ.
ఫ్రెండ్స్, ఇలా అయితే ఇదైతే పెళ్లి పత్రిక అయితే వచ్చేసి ఇలా మసాలా అంటే చూడండి.
ఒమే మీ హలో సంజరానే దండలో జల్లుడు ఎన్ని ఎత్తుకురా.
అమ్మ ఇది చేస్తే నువ్వు ఇది చేయి. అదే.
అక్కడ చూడండి, అక్కడ కానొచ్చేది మా చిన్నమ్మ ఫ్రెండ్స్. అంటే ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అండి. సొంతం
చిల్లగింజలు చిల్లగింజలు ఆడుతున్నా ఫ్రెండ్స్.
హాయ్ చెప్పమా.
సొంతం మా అమ్మ చెల్లెలు ఫ్రెండ్స్.
అమ్మో అమ్మో అమ్మో,
ఫాస్ట్ అండి మనిషి. మా అత్తమ్మ అయితే ఫుల్ పవర్ అండి, ఎక్కువ బా బాగా ఆడుద్ది.
అబ్బా
సొంతం ఎవరే కాదు, మా అత్త వాళ్ళ అను చెప్పు, మా అత్త వాళ్ళ చెల్లెలండి సొంతం.
ఏది
మా భార్య వాళ్ళ అమ్మ చెల్లెలు అని చెప్పరాదు.
కలుపుకుంటూనే ఉండవు. ఏ పాట కాదు, ఈ పాట సరిపోతుంది రే.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చెప్పమంటే నాకు నాకు చూపిస్తున్నాడు. ఓకే, నేనే చెప్తానండి
ఏంది
నువ్వు ఎన్నికి జరగదు నాకు
అయితే.
సరిపోతున్నాయి?
అదేనండి, అక్కడ ఉండేది వచ్చేసి ఎవరంటే మా అమ్మ సొంతం చెల్లెలండి,
రెండు
ఉండవు మడతాకు అసలు అసలు మడతని మడతాకు
తోడబుట్టినది అక్కడ ఉండేది ఆమె. చూపి బామనంగా హాయ్ చెప్పు.
ఎన్ని మళ్ళీ చెప్పాలి మే హాయ్.
అయిపోయింది. ఎట్ట వేర్రు అవన్నీ రాలే.
పెదమ్మా మడత
కాయలేస్తారు మళ్ళా.
చిల్లగింజలు ఆడుతున్నా చూడండి, చిల్లగింజలు ఇయే చిల్లగింజలు అంటే
ఇంకో సాప తెచ్చేసి సరిపో కదా.
ఒరే ఎవరో కరెక్ట్ సరిపోతున్నాయి రే.
నువ్వు చూడు ఏమో నిలువు పెట్ట నిలువు పెట్టిన అడ్డం పెడతాడు.
మళ్ళీ బాగా మడసాల మేము మర్చి తీసుకుపోయినా ఊరేకి.
ఎక్కడి నుంచి వచ్చినాడు? ఆ గ్రామం నుంచి వచ్చినాడు మంచిగా.
అంతరాక్ష తెచ్చిన రా స్వామి.
హాస్టల్లో పేసినారు వాళ్ళ చిక్కిందో మరి చిక్కలేదో.
చిక్కిందంటనే
చిక్కిందంట,
పెద్ద పులి పెద్ద పులి వచ్చిందంటున్నా.
చూసి రెడీ అయినారంట మన వాళ్ళందరూ.
ఆ జీబుని తగిలిందట.
అబ్బరా
జీబిటి ఒకరు సమ్మానం గుద్దుకుంది.
పెద్ద పిల్లలు అంటున్నా.
అవులే, అందుకే వాడు పోలీసులు ఉండిందిలే.
ఆ పోలీసు వాళ్ళు కాదు, వాళ్ళు గాడి వచ్చారు.
ఈ పెట్టుతా అత్త తొందరగా చెప్తుంది అయ్యా.
చూడండి ఫ్రెండ్స్, పత్రిక వచ్చేసి ఇలా నాలుగు ముళ్ళు అయితే ఇలా పసుపు కుంకుమ అయితే పూయాలండి. ఫస్ట్ అయితే పసుపు పూయాలా అండి.
అయ్యే
నెక్స్ట్ వచ్చేసి కుంకుమ వచ్చేసి ఇలా పూసుకోవాలి
పోయి వచ్చినా కూడా
అమ్మ మీరు సన్న పాసిగా తండ్రి కోడలు ఎత్తుకోండి.
ఫ్రెండ్స్. నాలుగు ముళ్ళ ఇలా.
చిన్న చిటికలేరు ఇద్దరు.
పోయా లక్ష్మాచారి సన్నగా పోయి అచ్చం చేపించి.
ఏంది వదినా ఇది చూడు, ఇది చూడు, ఓన్లీ పసుపు ఒకటే అద్దినవలే,
పెట్టినారు
నేను
ఏం
కుంకుమ కుంకుమ.
వద్దులే,
కాదులేమ్మా, అది ఇది రెండు కలిపి ఎట్లా బాగా చూసారు పూజ చేసుకుని వచ్చిన మా వాయింత పెట్టుకున్నట్టుగా బలాటం చూడు.
తిరునాళ్ళ
బలాటం ఉందిలే. ఫస్ట్ అయితే బాపును అదేనండి, బా పూజారిని అడిగి ఆమెనా అయ్యర్ని అడిగి ఏం చిన్నమ్మా
అది ఇక్కడ పోయి
నరసింహకు ఫోన్ చేయరా, వస్తుంది అయిపోరి.
పూజారిని అడిగి పూజ మీ అత్తకు పోయి చేయరు అయిపోరు. ఏ ఏందనుకున్నావు?
ఒక తాయిలు అయిపోరు, ఐదు వందలు రా
పూజ
ఒక పక్క పెట్టుకో
రోనియదు.
పూజారిని అడిగి ఫస్ట్ పత్రికను అయితే పూజ చేయించుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఇలా పసుపు కుంకుమలు అయితే ఇలా పల్లెటూరు పద్ధతిలో, మా పల్లెటూరు పద్ధతిలో అయితే ఇలా అయితే చేసుకుంటామండి.
సప్లైట్ ఇవి కలిపినవి పెట్టి ఒక వెనక్కి జరుగు, అంత స్థలం ఉంది నీకు.
చూడండి,
అన్ని కలిపోతున్నాయి.
చంద్రకళ మీరు వెనక్కి జరగాల, స్థలం ఉంది
ఆడే అమ్మాడు
జరిగండి అత్త.
ఇద్దరు.
అమ్మా.
చంద్రకళ నీళ్ళు వస్తుంటుంది వస్తుంది కానీ
బావ ఎన్నికి జరుగు బావ నువ్వు.
నేను అందరు ఇరుక్కొని ఇరుక్కొని కూర్చుంటారు.
ఏందే?
కాదు నేను కూడా మర్చేస్తున్నాడు.
ఎడపల ఎడపు కూర్చోని
మా చిన్నాయన అన్న మా తమ్ముడు ఇద్దరు మర్చేయలేకుండా
ఇంతవరకు నేను రెండు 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 వేసిన.
ఇంతేనాగా ఇంతేనా?
పెద్దదినైతే సన్న కోరిక తిని నిద్రపో స్వామి. చచ్చిపోయి ఎలా ఉందో అవతల ఓ అది నలుగురం ఒకటే చీరలో తీసుకోవాలి. చీరలే చీరలేక పట్టినది ఏడ తీసుకుంటుంది?
నేను ఏది
కూర్చోంది గుంతలో.
ఒకటే పది తీసుకుంటుంది.
తీసుకోవాలంటే అది తీసుకుంటాడు కదా.
కాదు, కూర్చోంది గుంతలో.
కన్న కొడుకు పెళ్ళే నాకు నాకు
మళ్ళా ఇంకా మా సంక్రాంతి రాసింది దేవుడు.
వానకి సన్న భంగ పడింది నేనైతే.
వాని వానికి బాగా వచ్చింది ఛాన్స్, వానికి ఛాన్స్ బాగా వచ్చింది మా స్వామి, వాడే గబ్బులు అయిపోయినాడు.
వా
రారు రారు, ఏది నిదానంగా వస్తారు పెళ్లి కూతురు వదిన రాలే, పెళ్లి కొడుకు చెల్లెలు మరదలు.
పాలు పట్టిందా?
ఈ పెళ్లి కొడుకు చెల్లులా?
పెళ్లి కూతురు చెల్లె, పెళ్లి కొడుకు చెల్లెలు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఈ ఈ మా చెల్లెలు ఇవి, ఈ మా చెల్లెలు.
అందరికి గబగబ ఇచ్చి గట్టి తీసుకొని చెప్తే కుట్టుకుంటే బాగుంటది.
మరసంటే మనసు
నువ్వు ఒకదాంట్లో ఒకదాంట్లో పెట్టకు.
అంతే, మర్తికి మరసు సరి సమానం ఎంత.
నువ్వు అన్ని ఇక్కడ పెడుతున్నబ్బా.
మే అక్కలు అక్కలు మడత ఇది కానీ ఇది పెడుతుందా?
నీకెందుకు గ్యాస్ దానికి?
మా ఎంట పెట్టుకోమే నువ్వు, వాడికి సాయం అని చెప్పు పాపం, వాడు అప్పుడే పెడుతుంది
ఇది పెట్టలేక నేను నేను పెట్టలేక కానీ
మా అన్నకు సాయం చేయనీకి పోతున్నా.
గబ్బు లోపల ఉన్నాను
ఈ అన్నకంటే సాయం చేయమ్మ ఒకరోట.
చెప్తానండి.
పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇలా మడిచి అయితే పెట్టాలంట ఫ్రెండ్స్. చూడండి, పత్రికని ఇలా మడిచి బాగా నీట్గా అయితే ఇలా పెట్టాలండి.
ఏమో ఏంది నీ పడితే పెట్టమంటుంది,
ఎడ్డ పెట్టాలి.
అటు పెట్టమంట.
ఓ పక్క మేము మరిచేసిన వాళ్ళం, ఓ పక్క ఇంకా పసుపు కుంకుమ అద్దేటోళ్ళు పత్రికకు, నెక్స్ట్ వచ్చేసి ఓ పక్క ఏమో
ఇట్టే వాళ్ళు తీసి చూసేది
మామయ్య చెప్తాడు.
లోపల దాని లోపల పెట్టేటోళ్ళు.
ఎర్రగుడ్డలేసి అల్లం వేసి ఎంట
చూడండి, ఇక్కడేమో మా నేనైతే ఇలా మడిచి పెడుతున్నాడు.
ఇట్టే చూసేదాన్ని అటు పెడతారు.
ఎవరు మొత్తం కబడి బట్టలు ఉన్నా
తీసి చూస్తారులే, ఒర్రి పుష్పం అట్ట పెట్టాల్సింది ఇక్కడ
దాని లోపల పత్రిక పెట్టాలా, దాని అవతల ఇంకా కవర్లోకి వేసేసి పత్రికలు అలా పెట్టేయాలండి.
పట్ల అడుగుతాను.
ఇందా
అంతేలే. అద్దమే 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 చెప్తాను.
కూరగాయలు ఏమైనా వచ్చిరా?
రాలేలత్త, ఓ పద్ధతి నుంచి రాలే అసలు ఎవరు కానీ.
ఏ పుచ్చుకుంటారు కూరగాయలు?
మాకు లేవు అసలు రాలే నిన్నటి నుంచి వాళ్ళు.
ఇదే పెట్టేది ఇంతేదా?
అంతేలేరా,
ఇంత
ఇందా
నిన్న ఎప్పుడో వచ్చినట్టుండ్రు.
పెట్టరా.
మీ అట్నే పడుతుంది.
ఇందా తీసుకో,
ఏమన్నా పెట్టినట్టు
ఏం వద్దులే.
నీకన్నా జాచిమా ఇందా,
పాలు టీకి అయితే ఇక్కడ టీ పెట్టడానికి
మే నాసిరే,
నీకేం జాచి కాదు.
కోడలకైతే డబ్బులు ఇస్తున్నాడు ఫ్రెండ్స్.
మే నాసిరే, నాకు బిస్కెట్ రండి.
ఆ?
బావుకో పెళ్లి కొడుకు
లెక్కరా అత్త.
అర్థమే మీ మావాడు తన మామ పెట్టుకుని
ఇది కాదు, ఇది కాదు.
బిస్కెట్ తెమ్మంటే బావకి లెక్క తెమ్మంటుంది.
అది అనుకుంది కదా అయింది, బాగుంది మంచి కదా అయింది, నడుస్తుంది. యా
హాయ్ కార్డులు కార్డులు కార్డు
ఒకరు పెట్టేటోళ్ళు, ఒకరు మట్టేసేటోళ్ళు, పసుపు కుంకుమలు, ఇంకొకరు
కాళ్ళు ఇద్దామే అర్థం.
తీయక దండికి.
వచ్చేసి లోపల పెట్టేటోళ్ళు. ఇక్కడ అన్న చెల్లెలు చూడండి ఎంత కష్టపడుతున్నారో. పెళ్లి కొడుకు పెడు పెళ్లి కొడుకు చెల్లెలు చూడండి అక్కడ ఎంత సహాయం చేస్తున్నారు అనమాట అన్నకు,
నాన్నగారు గిన్నెలు ఎటుపోయిన రాని నాన్న రాకపోయారబ్బా.
ఈ మడిసేదే పెద్ద పని.
వాళ్ళ అన్నకు సహాయం చేస్తున్నారు.
బోయాసలు ఈ మడసడమే బో తలకాయ నొప్పి ఉంది.
చంద్రకళ, మీ అన్నకు సహాయం చేస్తున్నావమ్మా.
మనవాడతారు అని చెప్పి అరుస్తాడు.
అబ్బా వాడికి వచ్చంగా
అబ్బా,
వస్తాడు మీరు అబ్బా అన్నగాని వస్తాడు,
లేదు ఇంకా
వీడికి వచ్చే లేదు ఇంకా.
ఎక్కడన్నా శబ్దం వినపచ్చింది.
పెళ్లి కొడుకు కోడు తమ్ముని కూడా దిక్కులే.
అరుస్తుంది అక్కడ. పెట్టాలి నువ్వు గబగబా మరసాల్సిన చేసుకుంటారండి.
చదువు గట్టిగా చూడు చదువు వెళ్ళిపోతుందట.
చూడండి పెళ్లి పత్రికలు చూడండి ఎలా చేస్తున్నారు.
స్వస్తి నాన్న.
త్రీ.
త్రిదోనామ సంవత్సర కీర్తన కీర్తక శుభలగ్న శుభపత్రికన
వచ్చిరా వచ్చిరా వచ్చి
నీ వల్ల కాని కాదు, నీ వల్ల
శుభపత్రిక.
పట్టుకొని చదవరాదు.
కాబట్టి నీ వల్ల కానొచ్చేది.
చదువు ఇంకా మొత్తము
ఇంకా నేను బొట్లు ఇప్పుడు పెట్టేదే.
మళ్ళీ పెడుదులు. నువ్వు ముందు చదువు
పెడదులే మళ్ళీ పెడదులే చదువు బా.
అబ్బా, నా చదువు తీయకదు నా సాయన.
చదువు మే ఏం కదా.
చదువు
చూడండి మా మరదలైతే,
నువ్వు చదివితే అంటే ఆడ చూస్తుంటారు కదా వాళ్ళు కూడా, వాళ్ళకి వినిపించారు కదా.
మేము వినద్దా?
అట్ట చదవాల, పెద్ద చదువు నువ్వు.
మా తమ్ముడు భార్య మాత్రము సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్.
భయపడబాకమ్మా,
చూడండి పత్రిక చదవమంటే చదవకుంది.
చదువుమే, నువ్వు చదువుమే, ఏమీ చదవలేదు కానీ.
చదువుమే, ఎందుకంటే చదువుమే
నానే పల్ల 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 పెడుతుండే ఇంక.
అటు చెప్పు పెడుతుంది తెలుసా?
చంద్రకళ ఒక పత్రిక తీసుకొని చదువుదురామా
ఒరే నాని ఫోన్ చేయరా.
సంవత్సర కీర్త
మీ
దా,
శుభ
గట్టి చదువు.
పద్నాలుగు పదకొండు ఇరవై నాలుగో తేదీన గురువారం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి.
ముహూర్తము అదే
అదే
ఇంకా అదే
అదే అదే చదివేది.
ముహూర్తం అనాలా? ముహూర్తం అనాలా?
ముహూర్తం ముహూర్తం పద్నాలుగు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు.
చక్కెర బెల్లం వేసు, చక్కెర బెల్లం వేసుకో, చక్కెర బెల్లం వేసుకో,
పిల్లలు పెద్దగా
నాకు కారు నచ్చింది.
ఈ నెలలోనేనా?
చక్కెర బెల్లం వేసుకొని చదువు.
పిల్లలు
ప్రహ్లాదు చిరునామా ప్రహ్లాదు, నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కామారెడ్డిపల్లె గ్రామ వార్త వార్తవ్యులు
ప్రహ్లాద చంద్రుడు చదివేయచ్చు కదా.
సౌండ్ తగ్గుతుంది.
గట్టి చెప్పు ఒక రవ్వ, ఏం కాదులే,
నువ్వు
మన మన పిల్లల పేరు
శ్రీ కట
గట్టి చెప్పులే,
కూడా చెప్పాలి మే.
కటారి నాగరాజు కీసే శ్రీమతి కుమారి గార్ల ఏకైక పుత్రిక చీకుస కిస్ ఏంది చీకుసౌ ఇందు వీరి
పల్లె చిన్న పల్లె
కుమార్తె మనమే పెట్టుకోవాలి దీన్ని.
కుమార్తె లేదు, కుమార్తె అని లేదు ఈడ.
ఎవరు
ఎవరు?
వీరి వివరాలు జరు
అబ్బా
నాందుడు అయ్యంత
జరుగులగు చేయవలసిన చేసినారు.
నేను మిషన్ పెడతాను ఉన్న ప్రింట్ ఒకటే ఇచ్చింది అంతే, ప్రింట్ వాళ్ళు ఒకటే ఇచ్చింది అంతే.
గట్టి చదువు.
మొత్తం మనం పెట్టుకొస్తుంది.
ఇంకా అది రాలేదు, ఇది వద్దు కానీ ఆడ ముందు చెప్తాండు. మా శ్రేయగృహం అహోబిలం గమనిక పదమూడు పదమూడో తేదీన పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగున తేదీ బుధవారం సాయంత్రం అహోబిల గ్రామంకి చేరవలను.
దాన్ని కాలుతుందంతా ఇప్పుడు. బండగడ్డ గుళ్ళని రాయలేదే.
అవునే
అహోబిల గ్రామం అని రాసిండ్రు, బండ్లగడ్డ అని ఆడ రాసిండ్రు.
బండ్లగడ్డ రాదులే.
బండ్లగడ్డనే రావాలనే.
శ్రీమతి మోకల లక్ష్మీదేవి, శ్రీ శ్రీ
రాదు.
ఎక్కడ బండగడ్డ చెప్పాలా?
మోకల మోకల ఆంజనేయులు.
వదిలేవు అదే అదే వదినా వదిలేవాడు అదే.
అయ్యేందుక అయ్యేందుక సంతలే ఏ అయ్యేందుక అయ్యాలరా నీకు
మా అన్నయ్య పెళ్లికి రండి రారండి చంద్రకళ వెన్నెల పరిణిత. మా మామయ్య పెళ్లికి రండి రారండి మనోజ్ ఈశ్వర్
అబ్బా దుమ్ము లేపారా.
రాయలేదే.
అది అది ఇదేలే, ఇది ఒకటేలే.
హరినాథ్
నేను కూలే
పూలే ఒకటే
హర్షిని నిహారిక. అంతే ఇంకా
బాబాయ్ పెళ్ళికి రమ్మని నేను రాయకుండా
అయిపోయిందా పత్రిక?
అయిపోయింది పత్రిక
పెట్టి రాయలే.
దుమ్ము లేపారా.
చదివేసినావా పత్రిక అంతా పూర్తిగా?
చదివేసిన, సక్సెస్ చదివేసిన.
లేగింద్రాని పేరు రాయలేదంట.
చూడండి ఫ్రెండ్స్, పత్రిక అయితే చదివేసిందండి.
వారిని ఆడపిల్లల పేర్లే వేసేది ఎక్కువ,
పేరు పేర్లు రాపిస్తున్నారు.
ఆడపిల్లలు అయ్యి మే అల్లుని వేసినారు.
అల్లుళ్ళ వేసేది ఎక్కువ. ఎట్లలే
తమ్ముడు పేరు కూడా రాయొచ్చు కదా, పరిమిత పేరు రాసి పరిమిత పేరు రాసినారు ఆడపిల్లలు.
ఏగేంద్ర కాని పేరు రాయలే.
ఆడపిల్లలే రాసినారు, మగ పిల్లలు రాయలే.
పెద్ద
మగ పిల్లలు వేయర్లే,
నేను చెప్పిన ఏగేంద్ర పేరు పరిణితి అని చెప్పిన నేను పేర్లు.
పెద్ద చదువులు అంటే పెద్ద నత్తులు వస్తాయి. మేము చదువుకొని ఎప్పుడో మానేసినాము.
వాడు రాయలే. మనం ఏం చేసామయ్యా?
మా అన్నయ్య పెళ్లికి రమ్మని మా పిల్లల పేర్లు రాయమని
ముందు రాచేసి ముందు రాచేసి బిడ్డల పేర్లు ఏం పెట్టలేదు, పిండి లేపుతుంది వాళ్ళ నచ్చి.
రాయలే.
ఇంకా
గౌతమ్ గాని పేరు కూడా రాపిలే. మర్చిపోయామంటే
వాడు ప్రింట్ ప్రింట్
రామి అటు కూర్చొని ఇరుసుతూ చచ్చిపోతాను. నీ కొడుకు చూడు ఇరసలేకున్నాడు, నీ కొడుకు ఇరసలేకున్నాడు, నా కాకుండా ఉంది.
రా ఇరిసేద్దు అంట. ఇరిసేద్దు రామా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ చెల్లెల్ని అయితే బంగపోతున్నాడు పత్రికకు పసుపు కుంకుమ ముద్రమని.
నువ్వు కానీ మీ బాబు రాలే.
నేను రాను అంటుంది మా అత్త. చూడండి,
మేనత్తండి, మేనత్త మేనత్త.
ఆ వాళ్ళ మేనత్త మా అత్త
నేను భర్తలేనన్ని చేయాలనా? భర్తలు ఉన్నటోళ్ళు చేయాలా?
భర్తలే.
ఏమో ఇదేం
దానికి దీనికి తేడా ఏముందివే?
ఆ వద్దులే, ఏమొద్దు కానీ
ఏమో మళ్ళీ ఇలాంటి ఉన్నాయి.
ఓరయ్యమ్మ
చూడండి, నేను భర్త లేని దాన్ని నేను చేయకూడదు అని అంటుంది.
ఓయమ్మ, ఐదు వందలు అంటే ఈ నెట్ అయిపోయి సార్.
కానీ మా చిన్న ఏం కాదురా రా అని అంటున్నాడు వాళ్ళ చెల్లెలను, రాను అంటుంది.
ఇదే
ఏం రా
చూడండి ఫ్రెండ్స్, పత్రికల అడవిడి అయితే ఇలా అవుతుందండి.
యాడికి మా అది నరిచేట పోయింది.
ఒరే మీ అత్తకి చిన్నత్తకు ఫోన్ చేయరా, మీ చిన్నత్తకు చిన్న మామకు.
పెళ్లికి ముందు ముందు పత్రికలు అయితే పంచడానికి ఇలా పసుపు కుంకుమ అయితే ఇలా పూస్తున్నారు చూడండి.
చెప్పినా
పసుపు పెడదామని చెప్పిన ఇంటికి.
పల్లెటూరులో పద్ధతిలో, మా పల్లెటూరు పద్ధతిలో అయితే ఇలా అయితే శుద్ధంగా బాగా నీట్గా అయితే ఇలా
అరే
నువ్వు చదువున్నా
చేసుకుంటారండి అందరూ. కలివిద్దిగా అయితే బాగా చేసుకుంటారు ఫ్రెండ్స్. చూశారు కదా.
నేనైతే ఫుల్ చదివినా, ఏడకంటే ఆడకి పాస్ అయినా అంతే మనం.
అంటే ఒత్తులు రావులేదు స్వామి, ఎంత కొంత
చేపలతో పో
నువ్వు
చదివినా.
ఈ మరుసురా
అసలు నేను నేను ఎప్పుడు మాది.
అయితే నీదే అది
ఏం మరచమంటున్నావు నేనా?
ఒక్క నువ్వు నడ్డకి వస్తున్నా.
ఏం పత్రికలు మరచమంటున్నాడా?
కాదు. ఇది నేను ఇది నేను స్పీడ్గా వచ్చేస్తానంట.
ఏంది నువ్వు దొంగ పని చేస్తున్నావు అంటాడా మీ మామకాడ? చూశారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. ఓకే బాయ్ బాయ్ చెప్పండి. Bye bye.
bye.
<laughs>